Andhra Pradesh ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద రిటైర్డ్ ఉద్యోగుల నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తాను ఎదుర్కొంటున్న న్యాయపరమైన సమస్యను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతూ తహసీల్దార్ గోపికృష్ణకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా అధ్యక్షులు బత్తుల బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారన్నారు. ముఖ్యంగా పీఆర్సీ కమిషన్ ఏర్పాటు అంశం 2023 నుంచి పెండింగ్లో ఉందని చెప్పారు. అదేవిధంగా డిఆర్ పీఆర్సీ బకాయిలు చెల్లింపులు నేటికి వెనుకడుగు వేస్తున్నారని అన్నారు. ఈహెచ్ఎస్ హెల్త్ కార్డు విషయంలో పే ఆఫ్ ట్రీట్మెంట్ విధానం రద్దు చేసి ప్రీ మెడికల్ ట్రీట్మెంట్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కార్యదర్శి శివప్రసాద్, కోశాధికారి గుత్తి శివకుమార్, భాగ్య కృష్ణమూర్తి, వీరభద్రాచారి, హరినాథబాబు, సల్మాన్ రాజ్, హేమసుందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం చీరాల యూనిట్ మేము ఈరోజు మా సమస్యల గురించి వినతి పత్రాన్ని తహసీల్దార్ గారికి ఇప్పుడే ఇవ్వటం జరిగింది. మా సమస్యలు ఏమిటంటే 1/7/2023 నుంచి మాకు పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయవలసి ఉంది. కానీ ఇంతవరకు కమిషన్ని ఏర్పాటు చేయలేదు. ఏర్పాటు చేయమని కోరుతూ ఉన్నాం. అప్పటి వరకు కూడా ఐఆర్ ప్రకటించమని కూడా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. ఇంతవరకు కూడా ఐఆర్ ప్రకటించలేదు, ప్రకటించమని కోరుతూ ఉన్నాం. అట్లనే డిఆర్ బకాయిలు మాకు చాలా రావాలి. ఆ డిఆర్ బకాయిలు కూడా మాకు ఇప్పించవలసిందిగా మేము ఆ వినతిపత్రంలో పొందుపరచడం జరిగింది. అట్లనే పిఆర్సీ బకాయిలు కూడా మరి ఏమో మేము కోరి ఉన్నాం. దానిలో ఆ యొక్క వినతి పత్రంలో పిఆర్సీలో తగ్గించినటువంటి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా మరలా రివైజ్ చేయమని మేము ఆ వినతి పత్రంలో కోరటం జరిగింది. తర్వాత ఈహెచ్ఎస్ కార్డు, ఈ మెడికల్ సంబంధంగా ఎక్కడైనా మీరు మామూలుగా పే చేయండి, తర్వాత రీఎంబర్స్మెంట్ పెట్టుకోమని ప్రతి హాస్పిటల్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ కొంతమంది మరి కొన్ని ఇబ్బందుల వల్ల పే చేయలేకపోతున్నారు. కాబట్టి ఫ్రీ మెడికల్ ట్రీట్మెంటు అది కూడా ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని కోరుతూ ఆ వినతి పత్రంలో ఆ అంశాన్ని కూడా పొందుపరచడం జరిగిందండి. ఇవి ముఖ్యమైనటువంటి సమస్యలు. ఈ సమస్యల మీదనే మేమందరం కూడా ఈరోజు మరి ఇప్పుడే మన